హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను మదీనా మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. హెవీ వర్క్తో ఉన్నా కూడా ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, అవి ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మనం అడిగితే త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి కూడా ఇస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న బ్లౌజెస్ మొత్తం త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. ఇందాక పైన కనిపించాయి కదా ఈ బ్లౌజెస్ మాత్రం ఇక్కడ హెవీ వర్క్తో ఉన్నాయి కదా, అవి మాత్రం థౌజండ్ చెప్పారు. మేమైతే వాటిని బేరం ఆడాము. బేరం ఆడితే మాకు సెవెన్ హండ్రెడ్కి అలా ఇచ్చారు. కానీ వర్క్ మాత్రం భలే ఉంది. ఇక్కడ ఇంకా క్రాప్ టాప్స్, లెహెంగాస్ అవైతే చూడడానికి వెళ్ళాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇక్కడ కనిపిస్తున్న పింక్ కలర్తో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. ఇంకా థౌజండ్లో కూడా ఇస్తున్నారు. ఇంకా సరే అని చెప్పేసి మేము పట్టు శారీస్ చూడడానికి కూడా వెళ్ళాము. ఇంకా పక్కనే ఇంకా సిల్క్లో సిల్క్ శారీస్ అంటారు కదా, జార్జెట్ అలా, అవి కూడా మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ త్రీ హండ్రెడ్ అని చెప్పారు. ఇంకా అడిగితే కాస్ట్ కూడా తగ్గిస్తా అన్నారు మేము తీసుకుంటే. ఇవి మొత్తం చాలా స్మూత్గా చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇలా కావాలనుకుంటే ఒకసారి ఇక్కడైతే ట్రై చేయండి మీరు కూడా. నాకైతే చాలా నచ్చింది. తర్వాత పట్టు శారీ చూడడానికైతే వచ్చాము. పట్టు శారీస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా స్మూత్గా కూడా ఉంది. కట్టుకోవడానికి చాలా ఈజీగా కూడా ఉంటుంది ఇట్లాంటివి. ఇవి బయట మేబీ నాకు తెలిసి ఒక ఫైవ్ టు సెవెన్ థౌజండ్ వరకు ఉండొచ్చు. కానీ ఇక్కడ మాత్రం మాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చింది ఈ శారీ. రెండు శారీస్ అయితే తీసుకున్నాము. నా మరదల పెళ్ళి కోసం అనేసి ఇక్కడైతే తీసుకున్నాం అనమాట. చా శారీస్ మాత్రం చాలా మోడల్స్, చాలా డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు కూడా ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా మ మదీనా మార్కెట్కి అయితే వచ్చి చూడండి. మీకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి అన్నీ. ఇంకా సిల్క్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, ఇంకా నార్మల్గా డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా మగ్గం వర్క్ బ్లౌజెస్, ఇంకా చాలా అయితే మనకి కావాల్సినవి అన్నీ అయితే ఇక్కడైతే దొరుకుతాయి. మీరు ఒకసారి అయితే వచ్చి చూడండి. నాకు కూడా మా ఫ్రెండ్స్ చెప్పారనమాట, ఒకసారి అక్కడికి వెళ్ళు చాలా బాగుంటాయి అని చెప్తే ఇక్కడికైతే నేను మా ఫ్యామిలీని అయితే తీసుకొని వచ్చాను. నేను ఇంకా మా అక్క మేమందరం వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత క్లాత్సే కాదు, ఇంకా ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా బాగుంది. చూడండి ఇక్కడ ఎంత తక్కువ ప్రైజెస్లో ఉన్నాయో, త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ కూడా ఉన్నాయి ఇక్కడ. చైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా జ్యువెలరీ సెట్స్ అయితే నెక్ సెట్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగున్నాయి.
ఇంకా ఇక్కడ అన్నీ నాకైతే బాగా నచ్చాయి. ప్రైజెస్ మాత్రం చాలా తక్కువ అనిపించింది. ఇక్కడ సెట్స్ మొత్తం చాలా తక్కువకే వస్తాయి. మ్యారేజెస్ అప్పుడైతే ఇక్కడ ట్రై చేయడం చాలా బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఇంత తక్కువ ప్రైస్లో మనకైతే బయట దొరకదు, కానీ ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంక ఇక్కడ జ్యువెలరీ చూసేసి ఇంకా పక్కనే లెహంగా షాప్ అయితే ఉంది. ఆ లెహంగాస్ చూడ్డానికైతే వెళ్ళాను. ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ దొరుకుతున్నాయి, బయట చాలా అంటే చాలా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి. సరే మనం అడిగిన కాస్ట్కి ఇస్తే తీసుకుందాం కదా అని చెప్పేసి మేమైతే వెళ్ళాము అక్కడికి చూడ్డానికి. ఇక్కడ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, మనకు కావాల్సిన కలర్స్ ఇంకా డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మనకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ది అయితే పైన బ్లౌజ్ చూడండి, మంచి వర్క్తో అయితే ఉంది. బాగా సెట్ అవుతుంది, మనం వేసుకున్నా కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. క్లాసీగా కూడా ఉన్నాయి మంచిగా. సరే అని చెప్పేసి అక్కడ ఉన్న చాలా హెవీగా కనిపిస్తుంది, మ్యారేజ్కి అయితే బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఆ లెహంగాని అడిగాను. కానీ వాళ్ళు చాలా కాస్ట్ అయితే తగ్గించనన్నారు. సర్లే మళ్ళీ చూద్దామని చెప్పేసి వచ్చాము. తర్వాత పక్కనే మేము నడుచుకుంటూ వస్తుంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ టూ హండ్రెడ్కే ఉన్నాయని చెప్పేసి అన్నారు పక్కన వాళ్ళు. సరే అని చూద్దామని వెళ్ళాము. ఈ బ్లౌజ్ అయితే మాకు థర్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు, కానీ మేము అడిగితే మాకు సెవెన్ హండ్రెడ్కి అలా ఇచ్చారు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మా అక్క మాతో పాటు వచ్చారు కాబట్టి తను కూడా తీసుకున్నారు ఈ బ్లౌజ్ బాగుందని చెప్పేసి. ఇంకా నేను ముందుకెళ్ళి చూద్దాం కదా అని చెప్పేసి ముందుకు వెళ్ళాను. ముందుకు వెళ్తున్న కొద్దీ మనకి చాలా అంటే చాలా శారీస్, మంచి మంచి శారీస్ మనకైతే దొరుకుతున్నాయి. స్టార్టింగ్లో కంటే ఎండింగ్లో కొంచెం ప్రైజెస్ తగ్గిస్తున్నారు.
చూసారు కదా, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి, నార్మల్ డైలీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే ఇక్కడ శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా తీసుకోవచ్చు. చూడండి పట్టు శారీస్ అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే ఫైవ్ హండ్రెడే చెప్పారు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది స్టార్టింగ్ నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడైతే ఉంటాయి. కొంచెం ఒకసారి చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇంకా ముందుకు నడుచుకుంటూ వస్తే ఇక్కడ క్లాత్ మెటీరియల్స్ దొరుకుతాయి అన్నమాట. చూడండి లెహంగా కుట్టించుకోవడానికి ఇలా మెటీరియల్ అయితే మనం తీసుకొని అయితే మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి ఇంకా ఉన్నాయి. ఇంకా తక్కువ అడిగినా కూడా తక్కువకి ఇస్తున్నారు. ఇంకా చిన్నపిల్లల డ్రెస్సెస్ ఉన్నాయి. ఇంకా పెద్ద వెడ్డింగ్కి అయితే ఇలా క్రాప్ టాప్స్ వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట రిసెప్షన్కి అలా.
ఇంకా shopping అంటే ఎవరికి నచ్చకుండా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. చాలా ఓపికగా అయితే shopping చేస్తారు అమ్మాయిలు అయితే. సో మీకు shopping ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఇక్కడికైతే వస్తే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారని అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనకి చాలా రీజనబుల్గా ఇస్తున్నారు ప్రతి ఒక్కటి. ఇక్కడ నుంచే మనకి మాల్స్కి అక్కడికైతే వెళ్తాయి అనేసి అంటున్నారు మీరు వీళ్ళైతే, నాకైతే తెలీదు అది. కానీ ఇక్కడ మాత్రం క్లాత్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఆ శారీస్ చూసారా, అవి చాలా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇవి అయితే డైలీ వేర్కి మంచిగా యూస్ అవుతాయి పెద్దవాళ్ళకి. ఎవరైనా ఇక్కడికి వచ్చి shopping చేయొచ్చు. క్లాత్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ మెటీరియల్ తీసుకొని కూడా మనం డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా మంచిగా ఉంటాయి. ఇంకొంచెం స్టార్టింగ్లో అయితే ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి చూసారా. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక సెట్ వచ్చేసి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. సెట్లో ఫోర్ టు ఫైవ్ బ్యాంగిల్స్ అయితే వస్తున్నాయి. నేనైతే ఒక సెట్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి ఇక్కడికి వచ్చేసి. ఇక్కడంతా బాగుంది కానీ తిరగడానికి మాత్రం చాలా ఓపిక కావాలి. ఎందుకంటే ఇక్కడ చాలా ప్లేసెస్కి వెళ్ళాలన్నమాట. గల్లీ గల్లీ తిరిగి మొత్తం చూసుకోవాలి, ఎక్కడ ఏముంటుంది ఏంటి అని చెప్పేసి. మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తిరిగాము. మొత్తం ఎక్కడ తక్కువ ప్రైస్ ఉందో చూసాం, కానీ అక్కడ అంతా రీజనబుల్గా ఇస్తున్నారు, ప్రైజెస్ మంచిగా తగ్గిస్తున్నారు. మాకైతే హాఫ్ శారీస్ వచ్చేసి టూ థౌజండే పడిందనమాట. మొత్తం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. ఇంకా త్రీ హాఫ్ శారీస్ అలా తీసుకున్నాం కాబట్టి మాకు త్రీ సిక్స్ థౌజండ్కి అయితే వచ్చాయి. మంచిగా వెడ్డింగ్ సీజన్లో ఇక్కడికైతే వచ్చి తీసుకుంటే మనకి చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. చూడ్డానికి బాగున్నాయి, ప్రైజెస్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. మీరైతే ఒకసారి ఇక్కడికి వచ్చి అయితే ట్రై చేయండి. అక్కడ ఉన్న లెహంగా మాత్రం త్రీ థౌజండ్ చెప్పారు. చాలా బాగుంది, నాకైతే నచ్చింది కానీ తీసుకోలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ షాప్కి వచ్చాం మళ్ళీ లెహంగాస్ తీసుకోవడానికి. అక్కడ నుంచి మళ్ళీ ఏమన్నా జ్యువెలరీ చూద్దాం కదా అని చెప్పేసి వెనక్కి వెళ్ళి చూసామన్నమాట. వెనక్కి వెళ్ళి చూస్తూ ఇక్కడ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి కదా అనేసి కొన్ని వీడియోస్ అయితే తీసానమాట. నేను ఎలాగో వచ్చాను, ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా, చూసి వస్తారు కదా అని చెప్పేసి నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసుకొని మీకైతే ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా ఇక్కడికి రండి. ఖచ్చితంగా ఇలా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ని అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూశారు కదా madina market అయితే మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.